క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము మొదటి రాజులు 18వ అధ్యాయము. జనులు రెండు తలంపుల మధ్య బయలుదేవతను యెహోవాను ఆరాధించుటకు సిద్ధపడుతున్నటువంటి ఆ దినాలలో దైవజనుడైన ఏలియా ఆహాబు రాజు యొద్దకు వచ్చి, నీవు ఇశ్రాయేలీలనందరినీ యెజెబెలు పోషించుచున్న బయలు దేవత ప్రవక్తలను, అషేరాదేవి ప్రవక్తలను నా యొద్దకు కర్మేలు పర్వతము యొద్దకు పిలువనంపించుమని చెప్పినప్పుడు ఆహాబు ఇశ్రాయేలీలందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మేలు పర్వతమునకు సమకూర్చాడు. ఆ సమయంలో ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ఏమాత్రము సమాధానమివ్వలేదు. ఏలియా, మాకు రెండు ఎడ్లనియ్యుడి, దాని తునకలుగా చేసి క్రింద అగ్ని వేయకుండా దానిని కట్టెల మీద ఉంచండి. ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇస్తారో ఆయనే దేవుడని నిశ్చయించుకుందము రండి అని ఏలియా గారు జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరమిస్తారు. బయలు ప్రవక్తలు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలుకు ప్రార్థనలు చేస్తున్నారు. వారు గట్టిగా కేకలు వేస్తున్నారు. రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతో తమ దేహాలను కోసుకొనుచున్నారు. వారెంత మాత్రము ప్రత్యుత్తరమియ్యలేదండి. అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులతో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వస్తారు. అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్త అయిన ఏలియా దగ్గరకు వచ్చిన ప్రజల మధ్యలో ఏలియా గారు దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన ఇంకా పూర్తి కాకముందే యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను బుగ్గిగా దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసింది. అప్పుడు జనులు సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. యోహాను సువార్త 19వ అధ్యాయంలో పిలాతు యేసు ప్రభువు వారిని పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించగా సైనికులు ముండ్లతో కిరీటమల్లి ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రము ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి ఆయనను అపహసిస్తున్నారు. పిలాతు, ఇదిగో ఈయన యందు ఏ దోషము నాకు కనబడుట లేదని మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకుని వచ్చుచున్నానని ప్రజలతో చెప్పగా, వెలుపలికి వచ్చినటువంటి యేసు ప్రభు వారిని చూస్తూ ప్రధాన యాజకులు, బంట్రోతులు ఆయనను చూసి సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేస్తున్నారు. మరికొందరు ఇతనిని సంహరించుము, సంహరించుము, సిలువ వేయము అని కేకలు వేసి క్రీస్తును దోషినిగా, శిక్షకు అర్హునిగా ప్రజలు తీర్పు తీరుస్తున్నారు. కర్మేలు పర్వతం పైన ప్రజలు నిజదేవునిని గ్రహించి ఆయనకు లోబడితే, రక్షకునిని తృణీకరించి తిరస్కరించి వారి పాపాలు వారిపైన నిలిచిపోవునట్లుగా యేసు ప్రభు వారిని హృదయపూర్వకంగా వారు విసర్జించారు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు నీతి న్యాయములు కలిగినటువంటి దేవుడు. ఆయన ప్రతి ఒక్క ఆత్మను కాయువాడు, మనల్ని ప్రశ్నించే దేవుడు. అన్యాయంలోనూ మన ఇష్టానుసారమైన జీవితంలోనూ మనల్ని చూస్తున్నటువంటి దేవుడు. మన పాపాలను, మన శాపాలను క్రీస్తు రక్తము ద్వారా కడిగి మనల్ని శుద్ధీకరించాలనుకుంటున్నటువంటి దేవునిని ఆశ్రయించేవారు దేవునిని ఘనపరిచేట్టుగా కేకలు వేస్తారు. యేసు ప్రభు వారిని సంహరించమని వేస్తున్నటువంటి ఆ కేకలు వారికి ఆశీర్వాదకరంగా లేవు. వారి జీవితాలకు, తరాలకు శాపాన్ని తెచ్చిపెట్టాయి. దైనందిన మన జీవితంలో మన కేకలు ప్రభువుని ప్రకటించేవిగా ఉన్నాయా? ఆయన చేసిన ఉపకారాలను మనము సాక్ష్యముతో అనేకులలో ప్రభువుని ఘనపరిచేవారముగా ఉన్నామా అనే విషయాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. యేసు రక్తము ద్వారా ప్రతి పాపము నుండి మనము విడిపించబడతాము అనే సత్యాన్ని ఎరిగి క్రీస్తుని అంగీకరించే జీవితం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. నరకాన్ని తప్పించుకొని నిత్య జీవానికి ప్రవేశించే మార్గం క్రీస్తు అనే విషయాన్ని మనము గమనించి ఆయనకి సాగిలపడి నమస్కరించే వారంగా ఉండాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.